రోజు కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు, అదేవిధంగా మండల అధ్యక్షులు, ముఖ్య నాయకుల యొక్క ఆత్మీయ సమ్మేళనము ఈరోజు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో గౌరవనీయులు పెద్దలు ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మన మంచిర్యాల నియోజకవర్గం నుంచి పెద్దలు గౌరవ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున కూడా కాంగ్రెస్ పార్టీ మన గ్రామ అధ్యక్షులు అయితేనేమి, వార్డు అధ్యక్షులు ఏమిటి, మండల అధ్యక్షులు అందరూ కూడా అన్ని విభాగాలు, కాంగ్రెస్ పార్టీ అన్ని విభాగాల అధ్యక్షులు అందరూ కూడా, కౌన్సిలర్లు అందరూ కూడా తరలి వెళ్లడం జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒకటే ఈరోజు భారత రాజ్యాంగాన్ని కాపాడగలుగుతుంది, అందరికీ సమన్వయం చేస్తుందని ఈరోజు చెప్పక తప్పదు. ఎందుకంటే ఈరోజు భారత రాజ్యాంగాన్ని వాళ్ళు కూలదోసే ప్రయత్నం చేస్తున్నారు. రాజ్యాంగ యొక్క విలువలను, అంబేద్కర్ యొక్క విలువలను, ఆశయాలను కూడా వీళ్ళు అణచివేయాలని బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తుంది. దానిలో భాగంగానే జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే కార్యక్రమం కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామ గ్రామాన, వాడ వాడన కూడా ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు అందరికీ సమన్వయం అనే ఉద్దేశంతో ఆత్మీయ సమ్మేళనం కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ రోజు కులగణన చేపట్టి తెలంగాణ రాష్ట్రంలోనే రాహుల్ గాంధీ గారి యొక్క సూచన మేరకు తెలంగాణ రాష్ట్రంలోనే భారతదేశంలో ఎక్కడ లేని విధంగా కులగణన చేపట్టి ఈ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ న్యాయం చేయడానికి సిద్ధమైందని చెప్పి చెప్పక తప్పదు. అదేవిధంగా మంచిర్యాల నియోజకవర్గం చూసుకుంటే గత 50 సంవత్సరాల్లో ఎప్పుడు లేని విధంగా పెద్దలు మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధితో పోటీ పడుతూ కూడా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ గారి నాయకత్వంలో మంచిర్యాల నుండి 3 నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమైన నాయకులు, పార్టీ అధ్యక్షులు కూడా అందరూ కూడా ఈ రోజు ఈ సమావేశానికి పెద్ద ఎత్తున తరలివెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు ఖర్గే గారు ఈరోజు హైదరాబాద్లో జరిగినటువంటి కార్యకర్తల ఏదైతే గ్రామ స్థాయి అధ్యక్షులు, మండల అధ్యక్షులు, వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులు, అదేవిధంగా ముఖ్య నాయకుల సమావేశం ఈరోజు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ యొక్క కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసారావు గారి ఆధ్వర్యంలో మరి మంచిర్యాల నుండి పెద్ద మొత్తంలో ఈరోజు మా మండల కమిటీలు, అదేవిధంగా గ్రామ కమిటీలు అందరం పెద్ద ఎత్తున బస్సులలో తరలించడం జరుగుతోంది. ఈ యొక్క ఏదైతే మా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చినప్పటి నుండి ఎన్నో పథకాలు, మరి 6 గ్యారంటీలు కాదేమి ఎన్నో పథకాలు, మరి మేనిఫెస్టో లేనటువంటి మరి కార్యక్రమాలు కూడా చేస్తూ వస్తుంది. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు ప్రేమసాగర్ గారి నేతృత్వంలో ఈరోజు మరి మంచిర్యాల దినదినం ఏదైతే గత 30 సంవత్సరాలు వెనుకబడ్డటువంటి ఈ యొక్క మంచిర్యాలను కేవలం మరి 18 నెలల్లోనే మరి పెద్ద ఎత్తున ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోనే ఒక మంచి నియోజకవర్గంగా, అంటే ఇంతకుముందు మరి సిద్దిపేట, సిరిసిల్ల అనేది, కానీ ఈ రోజు మరి మంచిర్యాల చెప్పుకున్న స్థాయికి వచ్చిందంటే అది కేవలం మా ప్రేమసారావు గారు అని చెప్పేసి చెప్పక తప్పదు. అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు మరి కాంగ్రెస్ పార్టీ ఏ విధమైనటువంటి మరి సమావేశం ఏర్పాటు చేసినా కూడా, ఏ పిలిపించినా కూడా పెద్ద ఎత్తున సమీకరించి బస్సులను పెట్టి ఖర్చుతో ఈరోజు పెద్ద ఎత్తున మరి ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడికి తీసుకెళ్తాం. అంతకుముందు ఏదైతే రాహుల్ గాంధీ గారు మరి అయితే భారత్ జోడో యాత్ర కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు హైదరాబాద్ లో కావచ్చు, ఇటు ఆదిలాబాద్ లో కావచ్చు, ఎక్కడ జరిగినా కూడా పెద్ద ఎత్తున మరి తీసుకెళ్లి మరి కార్యకర్తల ఉత్సాహం నింపే మరి ప్రయత్నం చేస్తున్నట్టు మరి వారికి మా కాంగ్రెస్ పార్టీ.